సొసైటీలు, రైతులు దీన్ని ప్రభుత్వ ఆధీనంలో
జిల్లాలో మూడు ప్లాంట్లు ఉన్నాయి.
ఏం చెబుతున్నా
కనిగిరి
చదువుతున్నాను, మాట మేము చెప్పాలి.
వాళ్ళ లెక్కలు వాళ్ళ లెక్కలు ప్రభుత్వం చెప్పుకున్న దాని ప్రకారమే కదా మనం చెప్పేది, మన కొలతలేం కాదుగా.
అక్కడ పొలం పోయింది చదువులే.
ఏముందిలే, ఇలాంటివి చూసి చూస్తే కదా వాళ్ళు తెలిసేది.
ఇంత పెద్ద మెషినరీ అంతే కదా.
ఇదంతా రైతుల డబ్బులతోటి పెట్టి ఇన్స్టాల్ చేసి అవును అప్పచెప్పారు కోరక.
పవర్ సప్లై లేదుగా.
పవర్ సప్లై
కాదు, బిల్లు కడితే
తెలుగుదేశం తొంభై నాలుగు.
ఆయన.
మన రాష్ట్రంలో ప్రకాశం జిల్లా అంటే చిన్న సన్నకారు రైతులకు ప్రసిద్ధి. తర్వాత ఈ రైతులందరూ కూడా పాల ఉత్పత్తిదారులుగా కూడా చాలామంది జీవనాన్ని కొనసాగించేవారు. మరి ఇక్కడ మీ మిల్క్ డైరీ ఆధ్వర్యంలో ఆ రోజుల్లో ఒక ప్రఖ్యాతిగాంచిన కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఏ రకంగా అయితే అభివృద్ధి చెందిందో, నెల్లూరు జిల్లాలో ఏ రకంగా అయితే అక్కడ రైతులు, తర్వాత సహకార సొసైటీలు అవన్నీ కూడా అభివృద్ధి అయినాయో అదే పద్ధతిలో ఇది కూడా కొనసాగుతూ వచ్చింది. మరి ప్రభుత్వాలు తీసుకుంటున్న అస్తవ్యస్త విధానాల ఫలితంగా ఇవాళ మొత్తం ఇక్కడ మిల్క్ ఫ్యాక్టరీ అంతా కూడా క్లోజ్ చేసి దీన్ని దాదాపు వందల కోట్ల రూపాయల విలువైన భూమి, ఒక అంచనా ప్రకారం దాదాపు మూడు వందల కోట్ల రూపాయల విలువైన భూమిని అమూల్ వాళ్ళు కట్టబెట్టడానికి గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. మరి అమూల్ వాడేమన్నా ఈ రాష్ట్రానికి ఏమన్నా అల్లుడా అని నేను అడుగుతా ఉన్నా. ప్రభుత్వం అంతా కూడా సాగిలబడి వందల వేల కోట్ల రూపాయల ఆస్తులన్నీ కూడా అమూల్కి వారికి కట్టబెట్టి వాళ్ళకు ఊడిగం చేయడానికి గత ప్రభుత్వం పనిచేసింది. దాన్ని ఆనాడు ఈ రాష్ట్రంలో ఉన్న రైతు సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా తప్పుపట్టినా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూర్ఖంగా ఆ రోజు వ్యవహరించడం ఫలితంగా ఈ ఆస్తులన్నీ కూడా అమూలుకు పోతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ మేము కొత్త ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ విషయం ముందు నుంచి కూడా తెలుసు. మరి ఇది ఏ రకంగా క్లోజ్ అయింది, ఎందుకు దీనివల్ల ఈ రకమైన ఇబ్బందులు వచ్చినాయి, అమూల్కి ఏ దశలో దీన్ని కట్టబెట్టారు, ఇవన్నీ అంశాలు కూడా ఆయనకు తెలుసు. కాబట్టి వీటన్నిటిపైన కూడా సమగ్రమైన విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీన్ని మళ్ళీ ప్రభుత్వమే పునరుద్ధరించి, ప్రభుత్వమే టేక్ ఓవర్ చేసి ఈ మిల్క్ ఫ్యాక్టరీ నడపడానికి, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా వేలాది మంది రైతులు ఎవరైతే దీనికి అనుసంధానంగా ఉన్నారో వారికి కూడా అభివృద్ధి జరిగేటట్టు చూడడానికి ప్రయత్నం చేయాలి. మేము ముఖ్యమంత్రి గారికి దీనిపైన స్పష్టంగా ఒక ఉత్తరం కూడా రాస్తాన్నాం వివరాలతో. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి ఇది చేయాలి. అంతేకాకుండా సీనియర్ లెజిస్లేటరు, ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన అచ్చెన్నాయుడు గారు ఇవాళ సంబంధిత శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. కాబట్టి అచ్చెన్నాయుడు గారు కూడా ఇందులో చొరవ తీసుకోవాలి. ఆయన కూడా ఈ ప్లాంట్ సందర్శించాలి. సందర్శించి ఈ ఆస్తిని కాపాడుకోవడానికి, రాష్ట్ర వ్యాప్తంగా అమూల్కి ఇచ్చిన ఆస్తులన్నీ కూడా వెనక్కు తీసుకోవడానికి చర్యలు చేపట్టాలని చెప్పి కూడా సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ నాతో పాటు ఇక్కడ సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, ఈశ్వరయ్య గారు, నారాయణ గారు, మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. త్వరలోనే దీనిపైన ఇక్కడ స్థానికంగా ఉన్న రైతు సంఘాలందరం కూడా కలుపుకొని, రాజకీయ పార్టీలను కూడా కలుపుకొని ప్రభుత్వానికి కూడా వారికి విజ్ఞప్తి చేస్తాం. అవసరమైతే విజయవాడ స్థాయిలో దీనిపైన త్వరలోనే ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారిని కలిసి ముఖ్యమంత్రి గారికి వివరించడానికి, తద్వారా ఇవాళ ప్రజల ఆస్తులు, ఎందుకంటే ఇది కోఆపరేటివ్ సెక్టార్ అంటే ఎవరో కాదు, రైతుల యొక్క వారి కష్టార్జితం పైన ఇవన్నీ ఆస్తులు ఏర్పడినాయి. అలాంటి ఆస్తులన్నీ కూడా ఇవాళ ఒక కలంపోటుతో ఒక అమూల్ కంపెనీ కట్టబెట్టడాన్ని మాత్రం తీవ్రంగా మేము తప్పు పడతా ఉన్నాం. తప్పు పట్టడమే కాదు, ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం ఇమ్మీడియట్గా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.